తెలుగు ఆడియో బైబిల్ నిర్గమాకాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మరియు అతడు తుమ్మకరతో దహన బలిపీఠమును చేసెను దాని పొడుగు ఐదు మూరలు దాని వెడల్పు ఐదు మూరలు అది చచ్చౌకమైనది దాని ఎత్తు మూడు మూరలు దాని నాలుగు మూలలను కొమ్ములను చేసెను దాని కొమ్ములు దానితో ఏకాండమైనవి దానికి ఇత్తడి రేకు పొదిగించెను అతడు ఆ బలిపీట సంబంధమైన ఉపకరణములన్నిటిని అనగా దాని బిందెలను దాని గరిటెలను దాని గిన్నెలను దాని ముండ్లను దాని అగ్ని పాత్రలను చేశను దాని ఉపకరణములన్నిటినీ ఇత్తడితో చేసెను ఆ బలిపీఠము నిమిత్తము దాని జవ క్రింద దాని నడిమి వరకు లోతుగానున్న వలవంటి ఇత్తడి జల్లెడను చేశను మరియు అతడు ఆ ఇత్తడి జల్లెడ యొక్క నాలుగు మూలలలో దాని మూతకర్రలుండు నాలుగు ఉంగరంలను పోతపోసాను ఆ మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి రాగి రేకులు పొదిగించెను ఆ బలిపీఠమును మోయటకు దాని ప్రక్కలనున్న ఉంగరములలో ఆ మూతకర్రలు చనిపెను పలకలతో బలిపీఠమును గుల్లగా చేసెను అతడు ప్రత్యక్షపు పుడారం యొక్క ద్వారమున సేవింప వచ్చిన సేవకురాండ్ర అద్దములతో ఇత్తడి గంగాలమును దాని ఇత్తడి పీటను చేశను మరియు అతడు ఆవరణము చేశను కుడివైపున అనగా దక్షిణ దిక్కున మోర్ల పొడుగు గలవియు పేనిన సన్న నారవియునైన తెరలుండెను వాటి స్తంభములు ఇరువది వాటి ఇత్తడి దిమ్మలు ఇరువది ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి ఉత్తర దిక్కున నున్న తెరలు నూరు మూరలవి వాటి స్తంభములు ఇరువది వాటి ఇత్తడి దిమ్మలు ఇరువది ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి పడమటి దిక్కున తెరలు ఏబది మూరలవి వాటి స్తంభములు పది వాటి దిమ్మలు పది ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి తూర్పు వైపున అనగా ఉదయపు దిక్కున ఏబది మూరలు ద్వారం యొక్క ఒక ప్రక్కను తెరలు పదునైదు మూరలవి వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలు మూడు అట్లు రెండవ ప్రక్కను అనగా ఇరు ప్రక్కలను ఆవరణ ద్వారమునకు పదినైదు మూరల తెరలు ఉండెను వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలు మూడు ఆవరణము చుట్టూనున్న దాని తెరలన్నీ పేనిన సన్ననారవి స్తంభముల దిమ్మలు రాగివి స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి వాటి బోధెలకు వెండి రేకులు పొదిగింపబడెను ఆవరణపు స్తంభములన్నీ వెండి బద్దలతో కూర్చబడెను ఆవరణ ద్వారపు తెర నీలధూమ్ర రక్తవర్ణములు గలదియు పేనిన సన్ననారతో చేయబడినదియునైన బుటా పనిది దాని పొడుగు ఇరవై మూరలు దాని ఎత్తు అనగా వెడల్పు ఆవరణ తెరలతో సరిగా ఐదు మూరలు వాటి స్తంభములు నాలుగు వాటి ఇత్తడి దిమ్మలు నాలుగు వాటి వంకులు వెండివి వాటి బోధలకు వెండి రేకు పొదిగింపబడెను వాటి పెండె వద్దలు వెండివి మందిరమునకును దాని చుట్టూనున్న ఆవరణమునకును చేయబడిన మేకులన్నీ ఇత్తడివి మందిర పదార్థముల మొత్తము అనగా సాక్షపు మందిర పదార్థముల మొత్తము ఇదే ఇట్లు వాటిని యాజకుడైన అహరోను కుమారుడు ఈతామారు లేవీయుల చేత మోషే మాట చొప్పున లెక్క పెట్టించెను యూధా గోత్రికుడైన ఊరు మనముడును ఊరు కుమారుడునైనా బెసలేలు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినదంతయు చేశను దాను గోత్రికుడును అహీ సామాకు అహోలియాబు అతనికి తోడయుండెను ఇతడు చెక్కువాడును విచిత్రమైన పని కల్పించువాడును నీలధూమ్ర రక్తవర్ణములతోనూ సన్న నారతోనూ బుటా పని చేయువాడునయ్యుండెను పరిశుద్ధ స్థల విషయమైన పని అంతటిలోనూ పని కొరకు వ్యయపరచబడిన బంగారం అంతయు అనగా ప్రతిష్ఠింపబడిన బంగారు పరిశుద్ధ స్థలపు తులము చొప్పున నూట పదహారు మణుగుల ఐదు వందల ముప్పది తులములు సమాజంలో చేరిన వారి వెండి పరిశుద్ధ స్థలపు తులము చొప్పున నాలుగు వందల మనుగుల వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు తులములు ఈ పన్ను ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి లెక్కలో చేరిన వారందరిలో అనగా ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మందిలో తలకొకటికి అరతులము ఆ నాలుగు వందల వెండి మనుగులతో పరిశుద్ధ స్థలమునకు దిమ్మలు అడ్డతెరకు దిమ్మలును అనగా ఒక దిమ్మకు నాలుగు మనుగుల చొప్పున నాలుగు వందల మనుగులకు నూరు దిమ్మలు పోతపోయబడెను వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు తులముల వెండితో అతడు స్తంభములకు వంకులను చేసి వాటి బోదెలకు పొదిగించి వాటిని పెండెబద్దల చేత కట్టెను మరియు ప్రతిష్ఠింపబడిన ఇత్తడి రెండు వందల ఎనిమిది మనుగుల రెండు వేల నాలుగు వందల తొలములు అతడు దానితో ప్రత్యక్ష గుడారపు ద్వారమునకు దిమ్మలను ఇత్తడి వేదికను దానికి ఇత్తడి జల్లెడను వేదిక ఉపకరణములన్నిటినీ చుట్టూనున్న ఆవరణమునకు దిమ్మలను ఆవరణ ద్వారమునకు దిమ్మలను ఆలయమునకు మేకులన్నిటినీ చుట్టునున్న ఆవరణమునకు మేకులన్నిటినీ చేసెను